Bhadradri Kothagudem జిల్లా సుజాతానగర్ మండల కేంద్రంలోని డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసులు త్రాగడానికి మంచినీటి సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నారని తెలిసి పరిశీలించడానికి వెళ్లిన స్టార్ నైన్ న్యూస్ ప్రతినిధితో కాలనీ వాసులు మాట్లాడుతూ, సుజాతానగర్ మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ సమీపంలో నిర్మించినటువంటి రెండు పడకల ఇండ్ల కాలనీకి సరైన వసతులు కల్పించలేదని, సంవత్సరం పాటు కనీసం విద్యుత్ సౌకర్యం కూడా లేకుండా ఇబ్బంది పడ్డామన్నారు. కాలనీలో రెండు బోర్లు వేసినప్పటికీ ఒక బోరు చెడిపోయిందని, మిగిలిన ఉన్న బోరును డైరెక్ట్గా ఇంటిపైన ఉండే ట్యాంకుకి అమర్చడం వల్ల మంచినీళ్లు పట్టుకోవడానికి ప్రతిసారి ఇంటి మీదకి వెళ్లాల్సి వస్తుందని, అది కూడా బోరులో నుండి మురికి నీళ్లు వస్తున్నాయని, వాటిని తాగడం వల్ల అనారోగ్యానికి గురవుతున్నారన్నారు. త్రీ ఫేజ్ కరెంట్ లేని సమయంలో నీళ్లకు చాలా ఇబ్బందిగా ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే కాలనీ చుట్టూ పిచ్చి చెట్లు పెరగడం వల్ల రాత్రి వేళలో పాములు, తేళ్లు, విషపురుగులు వస్తున్నాయని వాపోయారు. అధికారులు స్పందించి మాకు చేతి పంపు బోరు వేసి మంచినీటి కష్టాల నుండి మమ్మల్ని ఆదుకోవాలని అన్నారు. చిట్టి రమాదేవి, ఎస్కే హలీమా, శ్రీపాటి, ప్రేమకుమారి, కనకదుర్గ, నాగమణి, కమల పాల్గొన్నారు.
మరి మీరు అధికారులకు ఎవరికి చెప్పట్లేదా?
మాకు మిల్లర్ వాటర్ ఉన్నాయి. ఎవరు వస్తున్నారని చెప్పాం, ఎవరు రావట్లేదు చెప్పడానికి, ఎవరు రావట్లేదు చెప్పట్లేదు. చిట్టి రమాదేవి డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ కాలనీలో ఉంటున్నాం. మా వాటర్ బాగాలేదు. రెండు బోర్లు వేశారు, ఒక బోరు కూలిపోయింది, రెండో బోరు వాటర్ మొత్తం మురుకులు వచ్చినా కూడా మేము అవే తాగుతున్నాం. మాకు భగ్ర భగీరథ వాటర్ వేయలేదు. ల్యాండ్ బోరింగ్ కొట్టే ల్యాండ్ బోరింగ్ అయినా మాకు వేయాలి. చుట్టూ పొదలు బాగా తయారైనాయి, పాములు తేళ్ళతోని ఇబ్బంది పడి మేము పది మంది కుటుంబాలతోని పిల్లలతోని మేము ఉంటున్నాం ఇక్కడ. చాలా ఇబ్బంది పడి మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, అంటించుకోవట్లేదు. మేము ఏమో బాగా పొదలలో చెట్లలో ఉన్నట్టుంది. ఊరు బయట పోలీస్ స్టేషన్ ఉంది కానీ మాకేమి పని చేసే పని లేదు, ఎవరు కూడా మాకు చూసే పని లేదు. పెద్దలు ఉన్నారు. ఇప్పుడు మా కాళ్ళ దగ్గరకు వచ్చారు, మేము చెబుతున్నాం మాకు దయచేసి మాకు ల్యాండ్ బోర్ అయినా ఒకటి మాకు వేయండి. చుట్టూ మంచిగా లేదు, ఇబ్బందిగా ఉంది, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ఏ పెద్ద మనుషులు వచ్చి పట్టించుకోవట్లేదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి మేము తెలియపరుస్తున్నాము, మాకు ఇదొకటి దయచేసి మాకు మీరు ఇప్పుడు ల్యాండ్ బోర్ అయినా ఏదైనా వేయాలి. కుళ్ళు కుళ్ళు వచ్చిన నీళ్ళు బాగా కుళ్ళులు మురుకులు ఎర్రగా వచ్చిన ఆ వాటర్ తాగుతున్నాము. మాకు ఏ వాటర్ కూడా లేవు, అందుబాటులో లేవు, ఇబ్బందులు పడుతున్నాం మేము. తేళ్లు పాములు ఇంటి చుట్టూ పొద్దాక పనికి వెళ్ళే వాళ్ళం. బురద నీళ్ళు తాగడంలో వాంతులు విరోచనాలు అవుతున్నాయి, ఆరోగ్యం మంచిగా ఉండలేదు. పిల్లల తల్లులకి హాస్పిటల్ పాలు అవుతున్నాము మేము. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేదు, ఏ పెద్దలు కూడా మమ్మల్ని పట్టించుకుంటలేరు. ఇప్పుడు మా దగ్గరకు వచ్చారు కాబట్టి మేము తెలియపరుస్తున్నాం. మాకు ఇది ఒక్కటి మాత్రం మీరు సహాయపడండి. మీ అందరికీ మేము తెలియపరుస్తున్నాం, మొత్తం చేతనారు మొత్తం ఎక్కడెక్కడికి తెలియపరుస్తున్నాం. మమ్మల్ని దయచేసి మమ్మల్ని ఇది ఒక్కటి మాత్రం మమ్మల్ని మాకు సాయం చేయండి. ఏ ఎలక్షన్లు ఇంటి మొత్తం వచ్చి అడిగినప్పుడు చే దులుపుకుంటున్నారు, అవతలకు పోతున్నారు. ఓటేస్తున్నాం, యువతలకు వస్తున్నాం. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది, ఎవరు పట్టించుకుంటలేదు. మా పరిస్థితి ఏంది? కొద్దిగా మమ్మల్ని కొద్ది దయచేసి మమ్మల్ని పట్టించుకోండి. మాకు ల్యాండ్ బోర్ వేస్తారా? మాకు భగీరథ వాటర్ వేస్తారా? మాకు అంగన్వాడి కట్టిస్తారా? ఈ పొదల పాములతో ఉంటున్నాం, పిల్లలతో తల్లితో ముసలోళ్ళతోటి. పొద్దునైతే పనికి పోతా ముసలోళ్ళు ఇంటి దగ్గర ఉంటున్నారు. వాళ్ళు ఏడ కాళ్ళు పెడతారో ఏడ చేతులు పెడతారో తెలియదు. పిల్లలతో ఉంటున్నాం, పొద్దుగుకు వస్తున్నాం చీకట పడి. మేము పనికి పోతే మాకు వెళ్ళదు, మాకు బండ్లు బైకులు లేవు, తెచ్చేవాళ్ళు లేరు. మేము ఇక్కడ ఒంటరిగా ఏడనో పొదలలో ఉంటున్నాం. దయచేసి మమ్మల్ని ఇది పట్టించుకొని కొద్దిగా మమ్మల్ని శ్రద్ధగా కొద్దిగా ఇలా పరచండి మళ్ళీ ఎలక్షన్ల వరకు. లేకపోతే ఇంటి మొత్తకు వచ్చిన ఓటు ఎవరికి వెయ్యము.
మీ నీళ్ళు ఎక్కడ పట్టుకుంటారమ్మా? వాటర్ మంచినీళ్ళు
పైకి బిల్డింగ్ ఎక్కి పట్టుకుంటున్నామండి, మెట్లు ఎక్కి దిగుతున్నామండి, నొప్పులతో చచ్చిపోతున్నాం.
అంటే ట్యాంకులో నీళ్ళు పట్టుకుంటారా?
ఆ ట్యాంక్ వచ్చే వాటర్ నీళ్ళు మేము పట్టుకుంటున్నాం, నొప్పులకి ఎక్కలేక దిగలేక ఇబ్బంది పడుతున్నాం.
అవే బురద నీళ్ళు తాగుతున్నారు మీరు.
అవే బురద నీళ్ళు వాటర్ తాగుతున్నాము. చూశారు కదండి ఇప్పుడు మీరు, అదే బురద నీళ్ళు. సుజాత నగర్ పోయి తెచ్చేయాలంటే మాకు ఎవరు లేరు. ఉన్నోళ్ళు ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు తెచ్చే పరిస్థితులు లేరు. వాళ్ళు పెద్దోళ్ళు కారు, ఎవరు లేరు మాకు. భర్తలు భర్త చనిపోయిన వాళ్ళేనండి ఎక్కువ ఉన్నది ఇందులో. భర్తలు ఉన్నోళ్ళు కూడా వాళ్ళ బైకులు లేవు. వాళ్ళకి బైకులు లేని కూలి చేసుకుని బతికే వాళ్ళకి ఏముంటాయండి? అన్నీ మమ్మల్ని తెలియపరచండి. తప్పులు ఏం క్షమి.